ప్రకృతి అందాలకు కేరళ పెట్టింది పేరండి. అటువంటి ప్రకృతి అందాలను ఆస్వాదిద్దామని చెప్పి కేరళ అయితే బయలుదేరాము. కాకపోతే అనుకోకుండా ఒక యాక్సిడెంట్ అయితే చూడాల్సి వచ్చింది. అది కూడా మేము ప్రయాణం చేస్తున్న బస్ వల్ల ఈ యాక్సిడెంట్ అయితే అయ్యిందనమాట.
బస్ కొద్దిగా ముందుకు పెడితే బెటర్ ఏమో.
ఈ వీడియో మీతో షేర్ చేసుకోవడానికి రీజన్ ఏంటి అని అంటే, మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు మన వెహికల్ చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి.
బస్ కొద్దిగా ముందుకు పెట్టామా?
ఏంటి అని అంటే, మనం పొరపాటున తప్పు చేసినా దానివల్ల మనం మాత్రమే కాదనమాట, మనతో పాటు పక్కన రోడ్డు మీద వెళ్తున్న వెహికల్ కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ప్రయాణం చేస్తే ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి అనేది నా అభిప్రాయము. మన వల్ల పక్కన వాళ్ళు కూడా ఇబ్బంది కలగకుండా ఉండాలి. వాళ్ళ ప్రమాలు వాళ్ళ ప్రాణాలు కూడా ప్రమాదంలో పడే అవకాశం ఉంది. సో అందుకని ఈ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. మేమైతే మా కేరళ జర్నీ స్టార్ట్ చేసి ఎర్నాకుళం అయితే రీచ్ అయ్యామండి. ఎర్నాకుళం స్టేషన్ నుంచి బయట దిగంగానే అసలు ఈ చెట్టు చూస్తే నాకు అసలు భలే ఆశ్చర్యం వేసింది. ఇంకా ఎర్లీ మార్నింగ్ అనమాట, మార్నింగ్ ఫోర్ కల్లా దిగాము. ఇంకా చీకటిగా ఉండటంతో సరిగ్గా క్యాప్చర్ అవ్వలేదు, కానీ చాలా పెద్ద చెట్టు అండి. ఎన్ని వేల సంవత్సరాలు అయ్యి ఉంటాయి ఆ చెట్టు అయితే. అలా ఎర్నాకుళం నుంచి మున్నార్కి బస్సులో అయితే ప్రయాణం స్టార్ట్ చేసాము. ఇంకా ఈ జర్నీ ఎలా జరిగింది ఏంటి అనేది ఫుల్ డీటెయిల్డ్గా, యాక్సిడెంట్ జరగడానికి మెయిన్ రీజన్ ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూద్దామండి. హలో నేస్తాలు, welcome to Organic Nestham. నేను మీ Suji. So July June first వీక్లో మా ప్రయాణం కేరళకి అయితే స్టార్ట్ అయిందనమాట. Three days trip. మేము ఎర్నాకుళం బై ట్రైన్ రీచ్ అయిన తర్వాత ఎర్నాకుళం నుంచి మున్నార్ బై బస్ ట్రావెల్ చేసామండి. మేము వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైము. ఎవరైనా ఫస్ట్ టైం కేరళ వెళ్తున్న వాళ్ళైతే కనుక నన్ను అడిగితే బై రోడ్డు వెళ్ళేటప్పుడు కార్ కన్నా బస్ అయితే చాలా బెస్ట్ అండి. ఎందుకంటే మొత్తం చుట్టూ ఉన్న ఆ వ్యూ కనబడాలన్నా ఏదైనా సరే మనకి బస్లోంచి వ్యూ అయితే చాలా బాగాను ఆ నేచర్ని అంతా కూడా మనం చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ వన్స్ అక్కడికి రీచ్ అయినాక నాకైతే ఏమనిపించిందంటే, మనం ఇక్కడ ఇల్లు కట్టుకుని ఇళ్ళల్లో మొక్కలు పెడతాం, కానీ కేరళలో అలా కాదనమాట. మొక్కల మధ్యలోకి వెళ్ళి ఇల్లు కట్టుకుంటున్నారు. అసలు ఏ మొక్కని కూడా డిస్టర్బ్ చేయట్లేదు, మొక్కలే కనిపిస్తున్నాయి. ఏదన్నా ఇల్లు వైపు చూసినా కూడా కేవలం మొక్కలే కనిపిస్తున్నాయి. ఇంకా మెయిన్ రోడ్డు మీద కొన్ని షాప్స్ వరకు అయితే కొంచెం కన్స్ట్రక్షన్స్ అయితే కనిపిస్తున్నాయి, కానీ మిగతావన్నీ కూడా చక్కగా పచ్చని చెట్ల మధ్యలో ఈ హౌసెస్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే అంత బ్యూటిఫుల్గా ఉన్నాయండి. మెయిన్గా అక్కడ క్లైమేట్ కూడా చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది అనమాట. మనకున్న ఉరుకులు పరుగుల లైఫ్లో ఒక టూ త్రీ డేస్ అలా కేరళ విజిట్ చేస్తే మాత్రం పర్టికులర్గా నేచర్ని అలాగే మొక్కల్ని ఇష్టపడే వాళ్ళకైతే కేరళ ట్రిప్ అనేది ఒక ఫీస్ట్ అనమాట. దట్టు ఈ జూన్లో ఆఫ్ సీజన్ అంటారు, వర్షాలు పడతాయి, సరిగ్గా బాగోదని. కానీ అలా మైల్డ్గా తుప్పర పడుతూ మనము ఆ వాతావరణం, ఆ చుట్టూ గ్రీనరీని చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. చూస్తున్నారు కదా, మెయిన్ ఇదంతా కూడా మనకి ఎర్నాకుళం నుంచి మున్నార్ వరకు కూడా మొత్తం రోడ్డు అంతా కూడా మేజర్గా ఘాటీ రోడ్డే ఉంటుందండి. సో ఇప్పుడు నేను ఇప్పుడు చూసారు కదా, నేను అలా మనకి బస్సులోకి ఎంటర్ అయ్యే సీట్కి పక్కనే కూర్చుని ఉన్నాను. అలా ట్రావెల్ చేస్తున్నాము. సడన్గా ఒక పెద్ద సౌండ్ అయితే వచ్చిందండి. ఒక్క ఒక్క సెకండ్ అయితే అసలు ఏమీ అర్థం కాలేదండి. ఏం జరిగింది అనేది స్ట్రైక్ అవటానికి కూడా ఒక ఫ్యూ సెకండ్స్ తీసుకుందనమాట బ్రెయిన్. ఎందుకంటే ఆ సౌండ్కిను ఈ సడన్గా బ్రేక్ కొట్టేసరికి మా బస్సు కూడా ఒక జర్క్ లాగా ఇచ్చి ఆగిపోయిందనమాట. తీరా చూస్తే నేను అక్కడే ఆ డోర్ పక్కనే కూర్చున్నాను కదా, ఏమైందంటే అండి టర్నింగ్స్ వస్తున్నాయి బాగా. ఆ టర్నింగ్స్లో బస్ కొంచెం స్పీడ్గా వెళ్ళకపోతే ఏంటంటే కొండ కాబట్టి పైకి ఎక్కాలి అని అంటే కొంచెం స్పీడ్లోనే ఉండాలి. స్లోగా వెళ్తే ఆ మలుపులు కానీ ఆ హైట్ కానీ ఎక్కలేదు. సో బస్ అనేది స్పీడ్గానే ఉంది. ఏమైందంటే ఈ ఆటో ఏదైతే ఉందో వీళ్ళు ఆ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదండి సైడ్ కాలువ, ఆ వర్కర్స్ని దారి పొడవునా దింపుకుంటూ వస్తున్నారు. మొత్తానికి మేబీ ఏదో అయ్యింది. వాళ్ళు ఆటోని సైడ్కి ఆపకుండా రన్నింగ్లోనే ఉంచి మేబీ అప్పుడే దింపడానికో ఏమో జస్ట్ అలా ఆపి వాళ్ళు అక్కడ మాట్లాడుకుంటున్నారు వర్కర్స్ అందరూ. ఆటో ఏమైందంటే అండి రోడ్డు కొంచెం క్రాస్గా ఉందన్నమాట. సో అలా క్రాస్గా ఉండేసరికి ఎప్పుడైతే ఈ టర్నింగ్ తిరిగిందో మేము ప్రయాణిస్తున్న బస్సు, మేబీ డ్రైవర్ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎవరు కావాలని చేయరు కాబట్టి ఎక్స్పెక్ట్ చేయలేదు, క్రాస్ అయిపోద్ది అన్నట్టుగా టర్నింగ్ తీసుకున్నారు. కానీ ఆ టర్నింగ్ ఆ స్పీడ్లో కరెక్ట్గా ఆటోకి వెనకాల కొట్టేసిందండి బస్సు. సో అలా కొట్టేసరికి వెళ్ళి అవతల కాలువలో పడిపోయిందనమాట ఆటో. That auto కూడా రన్నింగ్లోనే ఉందండి. దానివల్ల ఎక్స్కలేటర్ అనేది అలా పడిపోయాక ప్రెస్ అయిపోయి ఒకటేమని ఆటోలోంచి పొగలన్నీ వస్తూ ఉన్నాయి అన్నమాట. మొత్తానికి ఒక నలుగురు ఐదుగురు అయితే ఇదిగోండి ఇప్పుడు ఈయన కూడా కాలువలో పడిపోయారనమాట. మాకైతే ఆ కాలువ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, దానికి రాడ్స్ కూడా బయటకు ఉన్నాయి. అసలు ఏం జరిగిందో అనుకున్నాం. ఈలోపు పడిన వాళ్ళు ఒక నలుగురు బయటికి అయితే వచ్చారు. ఒక అబ్బాయి మాత్రం ఏజ్ కూడా చాలా చిన్నదండి, ట్వంటీ ఇయర్స్ బిలో ఉంటాయి. ఆ అబ్బాయి మాత్రం రాలేకపోయాడు. ఇప్పుడు మీరు అక్కడ వీడియోలో చూసుంటే కనుక. ఇంకా ఒక ఇద్దరు అందులోకి కాలువలోకి దిగి ఆ అబ్బాయిని బయటికి తీసుకొచ్చారు. కానీ కొద్దిగా అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయాడు. అండ్ తలకైతే దెబ్బ తగిలిందండి, రక్తం అది వచ్చిందనమాట. ఇంక ఇమీడియట్గా వేరే ఆటోలోకి షిఫ్ట్ చేసి అతన్ని హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాడు. అప్పుడు ఆ పొజిషన్లో అయితే అన్కాన్షియస్ అయ్యాడు. ఇంకా తర్వాత ఏంటి అనేది మాకు కూడా తెలియలేదన్నమాట. మమ్మల్ని ఇంకా వెంటనే వేరే బస్సులోకి షిఫ్ట్ చేసి మమ్మల్ని అయితే పంపించేశారు. బస్సులో కూడా చాలామంది చిన్నపిల్లలు అందరూ ఉన్నారనమాట. అందరూ టూర్లకి వచ్చిన వాళ్ళే కదా.
ఒక్క సెకను ఏంటంటే ఆ ఘాటీలో ప్రయాణం చేస్తున్నంతసేపు ఇంక అదే ఆలోచన, ఏంటి పరిస్థితి అని చెప్పనని. అలా అంత భయం భయపడ్డాం చాలా వరకు కూడా. కానీ తలుచుకున్నంతసేపు ఆ టూ డేస్ ప్రయాణం చేస్తున్నంతసేపు కూడా సైడ్ అంతా కూడా ఈ కాలువ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అక్కడ వర్కర్స్ ఉంటున్నారు. అది చూసినంతసేపు ఈ ఇన్సిడెంట్ నాకైతే స్ట్రైక్ అవుతానే ఉందండి. ఆ అబ్బాయికి ఎలా ఉందో ఏంటి అని చెప్పి. ఏంటంటే కళ్ళ ముందు చూసాం కదా యాక్సిడెంట్, కొంచెం ఆలోచన అనమాట, ఎలా ఉంది ఏంటి అనేది. చిన్న ఏజ్, ఆ అరగంట ముందుకి అరగంట తర్వాతకి లైఫ్ అసలు తలకిందులు అయిపోయింది అన్నట్టు అనిపించింది పాపం వాళ్ళకి. ఏం చేస్తామండి మరి, అది రోడ్డు మీద మనం వెళ్తున్నాము అని అంటే అన్నీ చూసుకోవాలి. దట్టు ఇలాంటి ఘాటీ రోడ్స్లో అయితే చాలా జాగ్రత్తగా చాలా అప్రమత్తంగా ఉండాలన్నమాట. సో మీరు కూడా ఇలా ప్రయాణాలు చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉంటారు, ఇదొక చిన్న మీకు ఒక ఐడియా వస్తుంది అన్న ఉద్దేశంతో ఆ యాక్సిడెంట్ ఇన్సిడెంట్ని క్యాప్చర్ చేయటం జరిగింది. అండ్ మీకు కూడా అది చూపిస్తే కొంచెం ఇలా ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటారు అన్న ఉద్దేశంతో చూపించానండి. అసలు కానీ ఆ ఇన్సిడెంట్ అనేది మేము ప్రయాణం స్టార్ట్ చేసిన ఫస్ట్ డేనే చూసామన్నమాట. అలా చూడడం అనేది మాకు కొంచెం చాలా ఇబ్బందిగా అనిపించింది. అండ్ మమ్మల్ని వేరే బస్సులోకి షిఫ్ట్ చేశారు కాబట్టి ఇంకా అదే బస్సులో మేము అడిమలి అనే ఊరు వరకు, అంటే మున్నార్కి ఒక థర్టీ కిలోమీటర్స్ యువతల ఫస్ట్ అడిమలి అని వస్తుందండి, అక్కడైతే దిగిపోయాము.
ఎటు వస్తావా ఎటు వెళ్తావా?
సో అక్కడ వన్ డే అయితే స్టే చేసామన్నమాట.
క్లిక్ కొట్టు, క్లిక్ కొట్టు.
ఎర్నాకుళం నుంచి అడిమలికి ఒక సిక్స్టీ కిలోమీటర్స్ అలా వస్తుందండి అరౌండ్.
లెన్స్ కెమెరా ఉంటేనా అసలు కానీ దానికి ఎట్లా కాదు, బాగా లాగి తీయాలి.
కాకపోతే జర్నీ అయితే డిస్టెన్స్ తక్కువైనా కూడా ఏంటంటే ఎక్కువ టైం తీసుకుంటుంది. ఈ టర్నింగ్స్ కానీ ఇదంతా కూడా ఘాటీ రోడ్డు కదండి, దానివల్ల ట్రావెల్ టైం అనేది కొంచెం ఎక్కువే తీసుకుంటుంది అనమాట.
ఓన్ వెహికల్ పెట్టుకుని.
అండ్ అడిమలిలో వన్ డే స్టే చేసిన తర్వాత నెక్స్ట్ డే మేమైతే మున్నార్ రీచ్ అయ్యాము. అండ్ నిన్న ఆల్రెడీ ఒక నర్సరీ వీడియో పెట్టాను కదండి, అది ఈ అడిమలి అనే ఊర్లోనే. ఎందుకంటే చాలామంది ఆ వీడియో పెట్టిన తర్వాత ఎక్కడ లొకేషన్ అని అన్నారు. సో మళ్ళీ వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. ఎర్నాకుళం నుంచి మున్నార్ వెళ్ళే దారిలో అడిమలి అని చెప్పానని ఒక ఊరు వస్తుంది.
Forest range office.
అక్కడే చాలా మనకి బోర్డ్స్ కనిపిస్తాయి, exotic fruit plants, exotic nurseries అని చెప్పానని. అలా ఒక నర్సరీ వీడియో అయితే క్యాప్చర్ చేశాను అనమాట.
ఏం కనపడుతుంది? జీరో లేదు.
అండ్ దారి పొడవునా కూడా మనకి చిన్న చిన్న వాటర్ ఫాల్స్ ఇవన్నీ కూడా బాగా కనిపిస్తాయండి. ఇటువైపు చూస్తుంటే ఇటువైపు మిస్ అయిపోతున్నాం, ఇటు చూస్తుంటే అట్లా రోడ్డుకి రెండు వైపులా కూడా ఎటు చూసినా కూడా నేచర్ బ్యూటీ అనేది చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి ఇక్కడైతే రోడ్డు మనకి ఇట్లా ఏముండదండి, ఒక సైడ్ కొండ ఒక సైడ్ వ్యాలీ అన్నమాట. ఆ లోయ అట్లా అలా ఉంటుంది త్రూ అవుట్ రోడ్డు రూట్ మొత్తం అంతే ఉంటుంది అనమాట. ఒకరు ఒక టర్నింగ్ తిరిగిన తర్వాత ఇటు సైడ్కి కొండ వస్తే ఇటువైపుకి వ్యాలీ వస్తుంది. అట్లా ఒక సైడ్ కంపల్సరీగా లోయ అనేది ఉంటుందండి.
కాకపోతే ఇంకా అదంతా కూడా గాడ్స్ ఓన్ కంట్రీ అంటారు కదా, దేవుడు దగ్గరుండి డిజైన్ చేసుకున్నట్టు ఉంటుంది. ఎటు చూసినా కూడా గ్రీనరీ కానీ, వాటర్ ఫాల్స్ కానీ, నేచర్ మొత్తం అంతా కూడా ఇక్కడే ఉంది. సో అదండి ఇవాళ వీడియో. ఏంటంటే ఈ వీడియోలో అక్కడ మేము చూసిన యాక్సిడెంట్ మీతో షేర్ చేయాలనిపించి షేర్ చేశాను. సో that ఎవరు ప్రయాణం చేస్తున్నా కూడా జాగ్రత్తగా ప్రయాణం చేస్తారు అన్న ఉద్దేశంతో. ఎందుకంటే చాలామందిని చూస్తున్నాం అక్కడ, చాలా అందరూ ఓన్ వెహికల్స్ లేకపోతే హైర్ చేసుకున్నాం, ఎక్కువగా కార్స్లో ప్రయాణం చేస్తూ ఉంటారు. సో వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉంటారు, జాగ్రత్తగా వెళ్తారు అన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే షేర్ చేసుకోవడం జరిగింది. సో ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మరో మంచి వీడియోతో మీ Organic Nestham మీ ముందుకైతే వచ్చేస్తుంది. Thank you so much for watching. And కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, ఎందుకంటే ఇంకా నెక్స్ట్ అప్డేట్స్ కూడా కేరళ టూర్కి సంబంధించి అక్కడ చూసిన ప్లాంట్స్ కానీ నా ఇవన్నీ కూడా రాబోతున్నాయి. So stay tune to Organic Nestham. Thank you so much for watching అండి.